మీ మధ్యలో ఒక బ్రదర్ ఉన్నాడు, ఆయన పేరు లెమెక్కు. పాత పేరు ఏం పేరయ్యా? ఏం పేరు? మాట్లాడరేంటి? వెంకటేశ్వరరావు పేరు వెంకటేశ్వరరావు. ఇప్పుడు రక్షించబడిన తర్వాత లెమెక్కు అని పేరు పెట్టారు. ఈ వెంకటేశ్వరరావు యొక్క పరిస్థితి ఏంటో తెలుసండి? హైదరాబాద్లో మరి మీ అన్నయ్య అంటారు కదా చిరంజీవి, చిరంజీవి దగ్గర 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 మరి 7 సంవత్సరాలు కారు డ్రైవర్గా పనిచేశాడండి. 7 సంవత్సరాలు కారు డ్రైవర్గా పనిచేశాడు. అంతేకాదు రజనీకాంత్ కాడ కారు డ్రైవర్గా పనిచేశాడు. గొప్ప సాక్ష్యం అయింది. భయంకరమైన వ్యాధితో పట్టబడ్డాడు, భయంకరమైన వ్యాధితో పట్టబడ్డాడు. ఎప్పుడైతే యేసయ్యని అంగీకరించాడో, ఎప్పుడైతే యేసుని తన కుటుంబంలోకి ఆహ్వానించాడో, ఎప్పుడైతే యేసయ్య వారి ఇంటిలో అడుగు పెట్టాడో, వెంటనే వారి కుటుంబములో ఉన్న రోగముల యొక్క పుట్ట, రోగముల యొక్క పరిస్థితులన్నీ ఈరోజు నా యేసయ్య అడుగు పెట్టగానే మంచి ఆరోగ్యం ఇచ్చాడు. బిగ్గరగా దేవుని నామాన్ని స్తోత్రిద్దామా? అంతేకాదు వాళ్ళ అమ్మకి భయంకరమైన తల నిండా గడ్డలు, భయంకరమైన గడ్డలు, దగ్గర దగ్గర 10 సంవత్సరాలు ఈ తలలో ఉన్న ఎంట్రుకలకు దువ్వటం కానీ లేకపోతే ఆ జడ వేసుకోవటం కానీ లేదు. ఎందుకంటే ఆ తల నిండా భయంకరమైన గడ్డలు అన్నమాట. ఎప్పుడైతే కృపాసన సంఘానికి అడుగుపెట్టిందో, ఎప్పుడైతే వారి కొరకు ఉపవాస ప్రార్థనలు వారి కుటుంబంలో పెట్టారో, ఆ కుటుంబంలో ఉన్న దయ్యపు శక్తులు, చేతబడి శక్తులు ఆ కుటుంబాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయి ఈరోజు తల్లి కొడుకు క్షేమముగా ఈరోజు మన మధ్యలో ఉన్నారు. చెయ్యెత్తండి ఒకసారి మీరు. మీ అందరు కాదు, మీ అందరు కాదు, చిరంజీవి దగ్గర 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 7 సంవత్సరాలు ఒకసారి లేచి నిలబడయ్యా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. 7 సంవత్సరాలు పనిచేశాడు డ్రైవర్గా. రజనీకాంత్ దగ్గర పెద్ద పెద్ద పేరుగాంచిన వాళ్ళందరి దగ్గర పోలవరం ప్రాజెక్టు కాంట్రాక్టర్ ఉన్నాడు కదండి, ఏం పేరు అయ్యింది? చెరుకూరి శ్రీధర్, పేపర్లో వస్తా ఉండేది, పోలవరం ప్రాజెక్టు కాంట్రాక్టర్ అన్నమాట. అతని దగ్గర సంవత్సరాల తరబడి మరి కారు డ్రైవర్గా పనిచేశాడు కూర్చొని ఆయన. కానీ భయంకరమైన వ్యాధితో పట్టబడి ఉన్నప్పుడు నా యేసయ్య ఈ రోజు తన్ను బాగు చేశాడు. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహింపరుద్దామా? హల్లెలూయా, హల్లెలూయా. నా యేసయ్య నీ ఇంట్లో ఉంటే ఏ రోగము నిన్ను తాకనే. నా యేసయ్య నీ ఇంట్లో అడుగు పెడితే చాలు, ఏ వ్యాధి నీలో ఉండనే ఉండదు. యేసు నమ్మేనని అనుకుంటున్నావు, కానీ యేసయ్య నీ ఇంట్లో లేడనే చెబుతూ ఉన్నా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరొక సాక్ష్యం చెబుతూ ఉన్న ప్రియమైన దేవుని పిల్లారని మన మధ్యలో ఉన్నాడు మరి గుడివాడ ఎమ్మెల్యే, మరి ఆయన పేరే పేరు కొడాలి నాని. కొడాలి నాని తెలుసా తెలియదండి మీ అందరికీ? టీవీలో చూస్తూ ఉంటారు, పేపర్లో చూస్తారు కదండి. ఎమ్మెల్యే కొడాలి నాని ఒకసారి లేచి నిలబడినానా? ఆయన దగ్గర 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 9 సంవత్సరాలు ఉన్నాడండి. 9 సంవత్సరాలు ఎమ్మెల్యే కొడాలి నాని దగ్గర 9 సంవత్సరాలు. ఆయన పేరు రాజు. స్తోత్రం చెప్పండి ఒకసారి. కనబడుతున్నాడు ఆయన? చీకట్లో ఉన్నాడు. 9 సంవత్సరాలు ఉన్నాడు. ఒకరోజు కాళ్ళు చేతులు ముట్టి మొత్తం తిరిగిపోయినాయి. కాళ్ళు తిరిగిపోయినాయి, చేతులు తిరిగిపోయినాయి. ఏం చేయాలో అర్థం కావట్లా. అప్పుడే కొత్తగా మేము గుడివాడ మరి ఉపవాస ప్రార్థనలకు వెళుతూ ఉన్నాం. వెంటనే వారికి తెలిసిన వారు మాకు ఫోన్ చేశారు. మేము గుడివాడ వచ్చి వెళ్ళిపోతూ ఉన్నాం. ఈ వెళ్ళే సమయంలో కొంత దూరం వెళ్ళిపోయాం. అయ్యా, మా అబ్బాయి మరి కాళ్ళు చేతులు తిరిగిపోయి మరి మూతి తిరిగిపోయి భయంకరమైన బలహీనతతో పట్టబడిపోయాడు, ఏం చేయాలో అర్థం కావట్లేదని ఏడుస్తూ ఉన్నారు. వెంటనే మరలా కారు తిప్పుకుని మరలా గుడివాడ నాగవరపాడు వచ్చాం. అక్కడికి ఆ ఇంటికి అడుగు పెట్టిన తర్వాత అతని పరిస్థితి చూస్తే ప్రియమని దేవుని పిల్లారని కాళ్ళు చేతులు పూర్తిగా తిరిగిపోయినాయి. కాళ్ళు చేతులు పూర్తిగా తిరిగిపోయినాయి. ఎవరన్నా డాక్టర్లు కానీ హాస్పిటల్ కానీ తీసుకెళితే లక్షల రూపాయలు వసూలు చేసేవాళ్ళు, మూర్ఛ రోగం అనేవాళ్ళు, నరాల వీక్నెస్ అనేవాళ్ళు. వెంటనే నాతో పుట్టన్న వాళ్ళు నేను మోకరించి ప్రార్థన చేయడం ప్రారంభించాం. ఎప్పుడైతే ప్రార్థన చేస్తూ ఉన్నామో ఆ వ్యక్తిలో నుంచి ఒక బలమైన దయ్యపు శక్తి బయటకు వచ్చింది. ఆ దయ్యపు శక్తి బయటకు వచ్చి మాట్లాడుతూ ఉంది, వీడిని బలహీనపరుస్తూ ఉన్నది నేనే, కొన్ని సంవత్సరాల నుంచి వీడిని వెంబడిస్తూ ఉన్నా, ఏ సైతానా, ఈ బిడ్డని విడిచిపెట్టి వెళ్ళిపోవాలని చెప్పగానే నజరేయుడైన యేసునామములో ఆజ్ఞాపించగానే వెంటనే ఆ వ్యక్తిలో నుంచి ఆ దురాత్మ విడిచిపెట్టి వెళ్ళిపోయింది. ఈ రోజు నా యేసయ్యని అంగీకరించాడు. చప్పట్లు కొట్టు ఒకసారి దేవుని నామాన్ని మహింపరుద్దాం.